హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. సోమవారం రోజు సాయంత్రము కృష్ణ క్యారెట్ జ్యూస్ అయితే చేస్తాను అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాడు. మీరు కామెంట్లలో కూడా అడిగారు, ఈ బుల్లెట్ మిక్సర్ జార్స్ కొన్నాను కదా నేను, అంటే అవి బుల్లెట్వి కాదు, ఓన్లీ జార్స్ తీసుకున్నాను నేను. ఆల్రెడీ మీతో వీడియోలో షేర్ చేసుకున్నాను కదా. అందులో ఒకసారి క్యారెట్ జ్యూస్ చేసుకున్నారా భార్గవి గారు, బాగా వచ్చిందా, ఎలా ఉంది అని కూడా నన్ను అడిగారు. ఇవాళ అనుకోకుండా కృష్ణ క్యారెట్ జ్యూస్ చేస్తానమ్మా నేను అని తాగుతాము అని అన్నాడు. సరే చేయి నాన్న అన్నాను. ఎలాగూ చేస్తున్నాడు కదా అని చెప్పి మా వారిని యాండి కొంచెం వీడియో తీయండి అని చెప్పనైతే అన్నాను. ఇంకా మా వారు వీడియో తీస్తున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరూ కామెడీగా మాట్లాడుకుంటూ వాడి జుట్టు గురించి, ఆ జుట్టు పైకి అనుకోరా అంటే సిల్కీగా ఉంది కదా ముందుకు పడిపోతుంది, కటింగ్కి వెళ్ళమంటేనేమో వెళ్ళట్లేదు. సరే దానికి కూడా ఒక రీజన్ ఉందిలేండి, తర్వాత అది చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెప్తాను నేను తప్పకుండా. తర్వాత వచ్చేసి ఇంకా వాడేమో జ్యూస్ చేస్తున్నాడు. ఇంక మా వారిని అయితే వీడియో తీయమన్నాను, అది మీతో కూడా షేర్ చేద్దాము, రివ్యూ ఎలా ఉంది అని చెప్పినాను. ఇంకా నేనైతే వాళ్ళని వీడియో తీయమన్నాను. ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నప్పుడు నాకు ఇంకేంటి చెప్పండి. అసలు ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ వచ్చినా మామూలుగానే నేను నెగిటివ్ పట్టించుకోను, చాలా వరకు నా మైండ్ తీసుకోను, పాజిటివ్గానే థింక్ చేస్తూ ఉంటాం మేము ఎప్పుడు కూడా. అది మా విషయమైనా ఎవరి విషయమైనా. నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నెగిటివ్ కామెంట్స్ గురించి కూడా నేను మీతో చాలాసార్లు నేను షేర్ చేసుకున్నాను ఇలాగా అని చెప్పనని. నేను అస్సలు పట్టించుకోను. ఇప్పుడు వీళ్ళు చూడండి నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు, అమ్మ నేను ఎలాగో జ్యూస్ చేస్తున్నాను కదా వీడియో తీసుకో అని చెప్పి వీడు అనడము, మా వారిని తీ తీయండి అని అనగానే ఆయన కూడా వీడియో తీస్తా అని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీయడము. ఇంత సపోర్ట్ నాకు ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఇంకేంటి చెప్పండి. ఇక ఏది పట్టించుకోకూడదు అని అయితే అనిపిస్తుంది నాకు. చాలు ఈ హ్యాపీనెస్ చాలు అని చెప్పనని. మొత్తం మీద ఏంటంటే చూసారు కదా, క్యారెట్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాడు. మా చర్లస్త సెంటర్లో మా ఇంటి దగ్గర వేణుగోపాల స్వామి గుడి ఉందండి. ఆ గుడి కొంచెం ముందుకెళ్తే గుడి దాటిన తర్వాత అక్కడ ఒక జ్యూస్ జ్యూస్ది షాప్ ఉంది. మేము ఎప్పుడు అక్కడే తాగుతాం. ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చిన తర్వాత రెగ్యులర్గా అటు వెళ్ళి వస్తూ ఉండేటప్పుడు దారిలో బాగా అక్కడే తాగుతాము. అతని దగ్గర క్యారెట్ జ్యూస్ ఎక్కువగా తీసుకుంటాం మేము, పిల్లలకి బాగా ఇష్టము. ఆ క్యారెట్ జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది. ఏంటా అంటే ఒక సీక్రెట్ అయితే ఉంది, అది మీతో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, మీరు కూడా పిల్లలకి చేసి పెట్టినా మీరు చేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా క్యారెట్ ముక్కలు, పాలు, కొంచెం పంచదార వేసి మిక్సీ అయితే వేసేసాడు. అది బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసేసాడు మొత్తము. అంటే ఆ క్యారెట్ పిప్పి అంతా కూడా తీసేసాడు. చక్కగా ఫిల్టర్ చేసేసి ఇదిగో గ్లాస్లో వేసాడు. ఇప్పుడు ఇందులో పైనుంచి ఇప్పుడు కొద్దిగా హార్లిక్స్ అయితే వేస్తాడండి. అదే సీక్రెట్. అక్కడ జ్యూస్ షాప్ అతను వేసిస్తాడు మాకు పైన. చాలా బాగుంటుంది టేస్ట్. అప్పటి నుంచి పిల్లలకి బాగా నచ్చేసేసి ఇంట్లో ఎప్పుడన్నా చేసినా కూడా ఖచ్చితంగా ఈ విధంగా హార్లిక్స్ అయితే తెచ్చుకొని వేసుకుంటారు. మేము పాలల్లోకి బూస్ట్ వాడతాను.
జావా ఇంకా పాలల్లో బూస్ట్, హార్లిక్స్ అనేది తక్కువ మా ఇంట్లో ఉండదు. ఇలా జ్యూస్ ఎప్పుడన్నా అన్నప్పుడు తెచ్చుకుంటారు. ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే చేశాడు. మిక్సర్ జార్ అయితే చాలా బాగుందండి. క్యారెట్ కూడా చక్కగా గ్రైండ్ అయిపోయింది, బాగుంది. రివ్యూ అయితే బాగుంది. అయితే నేను ప్రోడక్ట్ లింక్ ఇస్తాను ఇక్కడ, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కాకపోతే ఒక చిన్న విషయము, నేను కొనింది అయితే మీషోలో, కానీ మీకు నేను లింక్ ఇచ్చేది మాత్రము ఫ్లిప్కార్ట్ లేకపోతే మింత్రా ఉంటుంది. అదేంటంటే నాకు లింక్స్ అవి రెండే ప్రొవైడ్ చేస్తున్నాయండి, మీషోది లేదు. అందుకని చెప్పి నేను ఆ లింక్ అయితే ఇవ్వలేకపోతున్నాను. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇందులో కూడా మీరు రివ్యూ చూసుకోండి, నేను ఇచ్చిన ప్రోడక్ట్ లింక్ చూసుకోండి, మీకు బాగుంది అనిపిస్తే తీసుకోండి, లేదా మీషోలో అయినా మీరు బుక్ చేసుకోండి. అదైతే లింక్ ఇవ్వడం నాకు రావట్లేదండి మీషోది. మొన్న కూడా ఒకళ్ళు అన్నారు, మీరేమో మీషోలో కొన్నా అన్నారు, మరి ఇలాగా ఫ్లిప్కార్ట్ లింక్ ఇచ్చారేంటండి అని అడిగారు. అదే ఆ కామెంట్లో అదే చెప్పానండి, నాకైతే లింక్ ఇవ్వడానికి రావట్లేదు, ఓన్లీ ఫ్లిప్కార్ట్ మింత్రా అయితే వస్తుంది. వాళ్ళిద్దరూ తాగేసేసి నాకు కూడా కాస్త ఇచ్చారండి తాగని. వద్దురా బాబు మీరు తాగండి అంటే కూడా వినలేదు. బాగుందండి జ్యూస్ మాత్రము. సింపుల్ ప్రాసెస్. రేపు సమ్మర్ వస్తుంది కదా, మనం ఇంట్లో పిల్లలకైనా చేసి చల్లగా అయినా పెట్టివ్వచ్చు. పైనుంచి కొన్ని జీడిపప్పులు కిస్మిస్లు ముక్కలుగా చేసైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కృష్ణ వేయలేదు, ఇలాగే తాగేద్దాంలే అమ్మా అని అన్నాడు. బాగుంది. ఇంకా జీవన్ ఏమో ట్యూషన్కి బయలుదేరాడు. ఇంకా మా వారు గుడికి బయలుదేరుతూ ఉంటే కృష్ణకి ఏం తోచట్లేదిట, బోర్ కొట్టేసేస్తుందిట. నేను కూడా గుడికి వస్తాను నాన్న అని చెప్పి ఆయన వెనకాలైతే పడుతున్నాడు. హడావిడిగా తాగేసేసి దబదబా చేతులు కడిగేసేసుకొని మొహం కడిగేసేసుకొని మా వారు బండి దింపే లోపు వెళ్ళాలి అని చెప్పనని వాడు పరుగులు పెట్టేసేస్తున్నాడు. బోర్ కొట్టేసింది వాడికి. కాస్త మూడు రోజులు పిల్లలకి వంటింట్లో పనిచేస్తూ కాలేజీకి వెళ్ళొస్తూ ఇవన్నీ చేసే వరకు వాళ్ళకు కూడా విసుగొచ్చేసింది. సరే ఇంకా ఊరికే అలా గుడికి నేను కూడా వస్తాను, బండి మీద ఊరికే అలా షికారు వెళ్ళినట్టుగా ఉంటుంది కదండి కాస్త సాయంత్రం పూట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అలాగా. సరే వాడు సరదాగా వస్తా అంటే ఇంక మా వారు కూడా సరే రా అని చెప్పనని ఇంక వాడిని అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా వీళ్ళిద్దరూ గుడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఒక్కదాన్నే, నాకు బోర్ కొట్టేస్తూ ఉంటుంది. టీవీ లేదు, వైఫై లేదు, పిచ్చెక్కేస్తూ ఉంటుంది. నాకున్న మొబైల్ డేటా కాస్త నేను వీడియోలు అప్లోడ్ చేసుకోవడానికే సరిపోతుంది. అయితే మొన్న ఇదివరకు ఒక ఒకసారి ఈ మాట చెప్తే ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మరి వైఫై లేదంటారు, ట్యాబ్లో ఎప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారు, మరి అవి ఎలా వస్తాయి అని చెప్పనని అన్నారు. నిజంగానే మాకు వైఫై లేదండి, కాకపోతే మొబైల్ డేటా ఉంటుంది కదండి. మరి ఆ మొబైల్ డేటా తోటి సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా. నా ఫోను వీడియోలకి నేను యూజ్ చేసిన నా ఫోన్ మొబైల్ డేటా నేను వీడియోలు అప్లోడ్ చేసుకోవడానికి యూజ్ చేసిన. మా వారి ఫోన్ ఉంది కదా, ఆయన ఫోన్లోనే సినిమాలు డౌన్లోడ్ చేస్తూ ఉంటారు ఆయన. ఇంట్లోనే చూస్తూ ఉంటాం మేము టైంపాస్. ఇంకా ఏంటంటే నాకు మా వారికి ఇంకా అస్తమానం ఫోనే చూస్తూ ఉండలేం కదా, కాస్త ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, అందుకని చెప్పి. ఇంకా రేపు పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయాయి అంటే అప్పుడు మళ్ళీ టీవీ రీఛార్జ్ చేసుకుంటాము. అండ్ అదేవిధంగా వైఫై కూడా అవసరమైతే వైఫై కూడా పెట్టించుకుంటాము. ఇప్పుడు మళ్ళీ కృష్ణకి ఎప్పటి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయో చూసుకొని దాన్ని బట్టి.
అది ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళు గుడికి వెళ్ళేసి వచ్చారు. నైట్ డిన్నర్కి అయితే ఇంకా యాజ్ యూజువల్ టిఫిన్. తర్వాత వచ్చేసి రేపు ఉదయాన్నే హడావుడి అయిపోతుంది అని చెప్పి మా వారు కొంచెం క్యాబేజీ కట్ చేసి పెట్టండి అంటే, ఎలాగో ఆ కట్టర్తోనే కదా ఐదు నిమిషాల పని ఇట్టే అయిపోతుంది అని చెప్పి ఇంకా మా వారు అయితే క్యాబేజీ కట్ చేసి ఇచ్చారండి. అయితే అది కట్ చేస్తూ ఉంటే గోరు నేలకి తగిలి గుచ్చుకుందిట, అందుకు వేలు కాస్త అబ్బా అని నొప్పి చేసింది అని అన్నారు. ఊరికే జస్ట్ కట్ చేసేటప్పుడు మళ్ళీ మీరు తెగిందేమో అని అనుకుంటారేమో చూసి ఇంకా ఆయన అయితే క్యాబేజీ కట్ చేసి ఇచ్చారు. ఇంకా నైట్ అక్కడితో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం రోజు పొద్దున్నే ఇంకా ఉదయాన్నే హడావిడి మళ్ళీను. ఇంకా ఆయన అయితే లేచేసి రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరుతున్నారు. టైము ఆరైందండి. ఇంకా హడావిడి మా వారికి త్వరగా వెళ్ళాలి అని చెప్పానని. ఇంక ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా కోప్పడతారు, అసలు ఏమీ మాట్లాడకూడదు. ఇక సరే బాయ్ అని చెప్పేయాలి. ఇంకా ఆయనకి బాయ్ చెప్పేశాను. నేను ఆల్రెడీ పొద్దున్నే లేచేసి స్నానం చేసేసానండి. అయితే నిన్న కామెంట్లలో అన్నారు సూర్యోదయం తర్వాతే చెయ్యాలి అని చెప్పి అన్నారు. కాదండి, ఇప్పుడు మనకి తెల్లవారుజామున అంటే మూడున్నర నుంచే కదండి మనకి తెల్లవారింది అని చెప్పనని అంటారు. మాకైతే ఆ లెక్క ప్రకారమే ఆఫ్టర్ త్రీ థర్టీ ఏంటంటే డే మారిపోయినట్టే అని చెప్పి అంటారు. అందుకని చెప్పి ఫోర్త్ డే లెక్కనే. ఏదేమైనా సరేనండి, మొత్తం మీద సూర్యుడు రాకముందే అంటే మనం పొద్దెక్కకుండానే తొందరగా స్నానం అయితే చెయ్యాలి అని అర్థము. నాకు తెలిసిందైతే అదే చెప్పాను, మరి అది కరెక్టో తప్పో నాకైతే తెలీదు. అంటే మా నాన్నమ్మ నాకు అదే చెప్పేవారు, ఆఫ్టర్ త్రీ థర్టీ తర్వాత నుంచి ఇంకా తెల్లవారింది అనే లెక్క అంటారు కదా, అందుకని చెప్పి. ఇంకా టైం చూసారు కదా ఆరు పది. మాది ఫాస్ట్ అండి టైం, కాస్త ఓ పది నిమిషాలు ఫాస్ట్గానే ఉంటుంది వాచ్ ఎప్పుడూను. ఇంకా నేను కూడా వెళ్ళి కాస్త రెడీ అయిపోయి వచ్చేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చానండి. అసలు నిన్న రాత్రి క్యాబేజీ కట్ చేస్తూ మా వారు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. కృష్ణ ఏం చేశాడంటే, కొద్దిగా టీ ఉందమ్మా, డిన్నర్ ఏమీ వద్దన్నావు కదా నీకు ఇచ్చేస్తానన్నాడు. సరే అన్నాను. ఆ టీ పెట్టాడు పొయ్యి మీద, ఇంకో పక్కన పాలు పెట్టేశాడు, మర్చిపోయాడు. అంతే. ఇంకా కూర్చొని కబుర్లు చెప్పేసేసుకుంటూ కూర్చుంటే ఆ పాలన్నీ పొంగిపోయాయి, టీ మొత్తం పొంగిపోయి పడిపోయి ఇక గిన్నె మొత్తం మాడిపోయింది. అది మాడు వాసన వచ్చినప్పుడు నేను అన్నాను, నాన్న స్టవ్ మీద ఏమన్నా పెట్టావా అంటే, అవునమ్మా అయ్యా టీ పెట్టాను అని చెప్పి అప్పుడు పరిగెట్టుకుంటూ వచ్చాడు. పాలు ఏంటంటే జస్ట్ పొంగాయి, అవి మొత్తం ఇది అవ్వలేదు. లీటర్ పాలు పెట్టాడు పైగా రాత్రి, ఇక పొంగిపోయాయి. తర్వాత మిగిలిన టీ మాత్రం మొత్తం గిన్నె మాడిపోయింది పూర్తిగాను. సరే పిల్లలు ఏదో చేశారండి, ఆ మాత్రమన్నా చేశారు. వాళ్ళని విస్ ఏదైనా మా వెంటనే అరిచేసేసి తిట్టేసేసి అలా చెయ్యము మేము, ఎందుకో మాకు అలా అలవాటు లేదు. రాత్రి వెంటనే పోనీలే నాన్న గిన్నెలో నీళ్ళు పోసి పెట్టేసేయి అని చెప్పాను. ఆ టీ గిన్నెలో మొత్తం నీళ్ళు పోసి పెట్టేశాడు. అలా ఎలా మర్చిపోయావు అది అని కూడా అసలు ఏమీ అనము మేము.
ఎందుకంటే వాళ్ళ వయసుకి వాళ్ళు అది చేయడమే ఎక్కువ. అందులో మనం మళ్ళీ వాళ్ళని ఏదైనా డిసప్పాయింట్ చేసేలా మాట్లాడితే అది బాగుండదు అని చెప్పి మేము అలా మాట్లాడము. ఇంకా నేను పొద్దున్నే ఫస్ట్ ఆ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ నీట్గా ఉన్నింది కిచెన్, వాడే క్లీన్ చేశాడు చక్కగా. ఏ పూటకు ఆ పూట పిల్లలు తుడిచేసేసే పాలు కాచుకోవడం, అన్నం పెట్టడం ఇలా చేశారు. నిన్న నైట్ అలా పాలు పొంగిచ్చేశాడు మొత్తం, పాలును టీ పెట్టేసేసి మర్చిపోయాడు. సరే ఇంకా అదంతా కూడా ముందు తుడిచేసాను నేను. ఒక పది నిమిషాలు పని కదా, టకటక తుడిచేసేస్తే ఆ తర్వాత వంట మొదలు పెట్టేసేయచ్చు అని చెప్పనని అదంతా. లేకపోతే ఇంకా ఇప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేస్తే ఆ వేడికి ఏంటంటే అదంతా ఇంకా ఎండిపోయినట్టుగా అయిపోతుంది ఇప్పుడు అని చెప్పనని ముందు అదంతా కూడా క్లీన్ చేసేసి స్టవ్ తుడిచి ముగ్గులు పెట్టేశానండి. పెట్టేసేసి ఇంకా ఫస్ట్ పాలు అయితే కాచేస్తున్నాను. జీవన్ కూడా ట్యూషన్కి వెళ్ళాడు. వాడు వచ్చేలోపు పాలు కలిపి పెట్టేస్తే రెడీగా రాగానే తాగేస్తాడు అని చెప్పనని. ఇక్కడ పాల గిన్నె పొంగింది కదా, ఆ పైన అంతా మీగడ మొత్తము గిన్నె మొత్తం అంటేసేసుకొని అలా ఉండిపోయింది. ఇంకా వాడికి తెలియలేదు, అలాగే పక్కన పెట్టి మూత పెట్టి పెట్టేశాడు. ఇంకా అదంతా కూడా మీగడ అంతా కూడా తీసేసాను చాకుతోటి చక్కగా, ఎందుకంటే పట్టుకుంటే చాలు అంటుకుపోతుంది చెయ్యి. ఇంకా అదంతా తీసాను. జారు వచ్చేసి ఇప్పుడు జావ పెట్టాలి ఎలాగూ, జారు కావాలని ముందు అదైతే తోమేసుకున్నాను. ఆ మిగిలిన అంట్లన్నీ తర్వాత తోముదామని చెప్పనని. ఇది వచ్చేసి మజ్జిగ జావ కాస్తున్నాను కదండి రోజు, మీరు కామెంట్లో కూడా అడిగారు చెప్పండి అని చెప్పనని. పౌడర్ అయిపోయిందండి, తప్పకుండా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకి సమ్మర్లో ఖచ్చితంగా మనందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇంకా జావ పొడి వేసేసి నీళ్లు పోసి ఇంకా జావ పెట్టేసేస్తున్నాను. ఇది ఇప్పుడు కాగాలి, చల్లారాలి, మళ్ళీ మజ్జిగ పోయాలి కదా అందులో. వేడి మీద అంటే మజ్జిగ పోయడానికి కుదరదు కాబట్టి ఫస్ట్ అదైతే పెట్టేసేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ రైస్ పెట్టేశాను, పాలు కాచేసాను. ఇంకా కృష్ణ కూడా లేచాడు. ఈలోపు పిల్లలకి పాలు కలిపి పెట్టేద్దాము అని చెప్పనని ఇంకా పాలు అయితే కలిపేసేస్తున్నానండి. క్యాబేజీ కట్ చేశారు కదా నైట్ కూరకి, ఇంకా అది ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేశాను. కొంచెం కూలింగ్ తగ్గుతుంది. ఆల్రెడీ కడిగేసేసి క్యాబేజీ కడిగిచ్చాడు కృష్ణ. కడిగిచ్చేసేస్తే మా వారు దాన్ని కట్ చేసి ఇచ్చేసారు కదా, ఇంకా అది కూరకు వేద్దాము అని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించే రెసిపీ అండి, లంచ్ రెసిపీ కూడా కాదు, లంచ్ చూపిస్తాను మీకు. కూర, పచ్చడి, చారు హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి మనం. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవరే బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి సడన్గా వచ్చినా కూడా లంచ్కి అప్పటికప్పుడు వంట చేయాలి అని మనం విసుక్కోకుండా, వాళ్ళకి ఇబ్బంది అనిపించకుండా హ్యాపీగా మనం ఒక హాఫ్ అన్ అవర్లో వంట చేసేసుకోవచ్చు. అలాగే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు బయట ఏం తెచ్చుకుంటాంలే వండుకొని తిందాము అని అనుకున్నా కూడా ఇలా చేసుకోవచ్చండి. అదైతే చూపిస్తాను మీకు నేను, ఆ వంట బాగుంటుంది. ఇంకా ముందైతే పిల్లలకి పాలు కలిపిచ్చేసేస్తున్నాను. కృష్ణ లేచాడు, ఇప్పుడు వస్తాడు చూడండి. త్రీ డేస్ అయ్యింది కదా వచ్చి, పిల్లలకి ఎంతైనా సరేనండి, నాకు అదే అనిపిస్తుంది. నాకన్నా ఎంత హైట్ అయిపోయారు, పెద్దవాళ్ళు అయిపోయారు, నాతో సరిగా ఉండట్లేదు, చిన్నప్పుడు వచ్చినంత దగ్గరగా ఇప్పుడు రావట్లేదు అని నాకు ఒక్కొక్కసారి నాకు నాకే అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు దూరంగా ఉంటున్నారా నాకు అనే ఫీలింగ్ నాకు వస్తూ ఉంటుంది. కానీ ఇవాళ అనిపించింది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాడు నిద్ర లేచి వెళ్ళి మొహం కడుక్కొని రాగానే వచ్చి అమ్మ అని చెప్పనని పట్టుకున్నాడు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదిగో వచ్చేసాడు. వచ్చేసి ఒకసారి వచ్చి పక్కన నించొని పట్టుకున్నాడు. ఏ నాన్న అంటే ఏం లేదమ్మా అని అన్నాడు. వాళ్ళు కూడా మిస్ అయిపోతున్న ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. ప్రతిరోజు పక్కనే కూర్చొని మాట్లాడుతూ అలా చేస్తూ ఉంటాను కదా. మెయిన్ అన్నం తినిపించడం వాడికి. మూడు రోజులు వాడు అన్నం తినే వరకు వాడికి అదే అనిపిస్తుంది. ఇవాళ డెఫినెట్గా కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత అన్నం తినిపించు అని అడుగుతాడు. ఇక రాగానే ఒకసారి పట్టేసేసుకొని ఇంక అప్పుడు వాడికి వాడికి హ్యాపీ అని అనిపించింది. వాడికేమో కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా పిల్లలు బయటికి చెప్పుకోరు కానీ మనల్ని చాలా అభిమానిస్తూ ఉంటారు. అలాగే ఆ ప్రేమ అనేది వాళ్ళకి చెప్పడం రాక ఎలా చూపించాలో కూడా తెలియదేమో కదా అని నేను ఇవాళ కొత్త విషయం అయితే తెలుసుకున్నాను. అది కూడా మగపిల్లల విషయంలో నాకు అదే అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నేనే అనుకుంటూ ఉంటాను, అబ్బా పిల్లలు పెద్దగా అయిపోతున్నారు, నాకు దూరం అయిపోతున్నారా అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఎంతైనా మగపిల్లలు కదా, దబుక్కున వచ్చి పట్టుకోరు కదా, దగ్గరికి రారు కదా అని అనుకుంటూ ఉండేదాన్ని. కొంత తగ్గించేశారు వీళ్ళు టెన్త్ క్లాస్ వచ్చినప్పటి నుంచి అని అనుకునేదాన్ని. ఆ ఫీలింగ్ అయితే పోయిందండి ఇవాళ. చాలా హ్యాపీగా అనిపించింది నాకు మాత్రము. తర్వాత ఇక్కడ కూర అయితే వేసేస్తున్నానండి. జావ కూడా కాగిపోయింది, అంటే ఉడికిపోయింది. తర్వాత వచ్చేసి క్యాబేజీ కూరకి నూనె వేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఉప్పు, పసుపు. నూనెలోనే ఉప్పు వేసేస్తే కూర చాలా తొందరగా మగ్గిపోతుంది. అండ్ అదేవిధంగా టేస్ట్ కోసం కొంచెం మెంతులు పొడి చేసి పెట్టుకుంటాను నేను. ఆ మెంతి పొడి కూడా వేసానండి. హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మెంతి పొడి యాడ్ చేయడం వల్ల. అది పచ్చి మెంతులైనా మీరు గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు పౌడరు, లేదా వేయించిన మెంతులైనా కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. అది మీ వీలుని బట్టి చేసి పెట్టుకోండి పౌడర్ అయితే. అదేంటంటే ఉంటే మనకి దబుక్కున వేయించి గ్రైండ్ చేసుకున్నది అనుకోండి, ఏ పచ్చళ్ళల్లో వేసుకోవాలన్నా కూడా రెడీగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే కొన్ని మెంతులు వేయించి గ్రైండ్ చేసి పౌడర్గా పట్టి పెట్టుకుంటాను. ఒక సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను కొద్దిగా. తర్వాత పోపంతా బాగా వేగిన తర్వాత అందులో ఒక రెండు ఆలుగడ్డలు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను, ఆలు వేసాను. తర్వాత క్యాబేజీ క్యాబేజీ కూడా వేసేసి కొంచెం మరీ పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నవన్నీ కూడా తీసేసానులేండి.
నేను కట్ చేసుకుంటే చూసి కట్ చేసేదాన్ని జాగ్రత్తగా. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా మిగిలిన క్యాబేజ్ అంతా కూడా వేసి జాగ్రత్తగా, అంటే మూకుడుకి పెద్దగా అనిపిస్తుంది కదా క్యాబేజీ, కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, అది ఉడికిన తర్వాత చాలా కొంచెం అనిపిస్తుంది. ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఇంకా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇది మగ్గిపోయిందంటే కూర ఆల్మోస్ట్ మనకి అయిపోయినట్టే. ఈలోపు నేను గిన్నెలు బయట చూడండి, అసలు మూడు రోజులు తోమిన గిన్నెలు తోమినట్టుగానే బయట బోర్లు ఇచ్చేస్తూ వచ్చాను. వాళ్ళు బిందెలతో నీళ్లు బుడంగుమని పోసేసుకుంటున్నారు, నీళ్లు చల్లేసేసుకుంటున్నారు, అలాగే వదిలేసేస్తున్నారు. అసలు ఆ గిన్నెలన్నీ కూడా తీసి లోపలే పెట్టలేదు. ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా ఇవి ఉడికేలోపు కాస్త నాలుగు గిన్నెలు సదిరేసేస్తూ ఉంటే, కాస్త చేయి ఖాళీ అయినప్పుడు కొన్ని కొన్ని తెచ్చి లోపల పెట్టేస్తూ ఉన్నాను అనుకోండి మధ్య మధ్యలో, ఆ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా అవన్నీ కూడా తెచ్చి లోపల పెట్టేసేస్తున్నాను. ఎలాగో ఇప్పుడు ఇది అది ఉడికేలోపు కాస్త ఈ పని ఖాళీగా ఉండకుండా ఈ పని అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ వంటగది ఊడ్చేసాను, మధ్య గది ఊడ్చేసాను. ఇంకా పిల్లలు తింటారు కదా కూర్చొని అని చెప్పనని ఆ రెండు గదులు అయితే ఊడ్చేసాను. ఈలోపు ఈ మధ్యలో ఈ గిన్నెలన్నీ కూడా తెచ్చి అన్నీ ఎక్కడొక్కడైతే పెట్టేసేస్తున్నానండి. ఇదిగో తోమినవి తోమినట్టుగా అలాగే ఉన్నాయి బయటనే, అవన్నీ ఇంకా అసలు తీయలేదు. ఇంకా అవన్నీ తీసేసుకుంటే ముందు ఎక్కడొక్కడ పెట్టుకుంటే ఏమిటో వంటగది అంతా ఖాళీ అయిపోయినట్టుగా ఉంది. అసలు షెల్ఫ్లో ఒక్కటి లేదు, అక్కడ గూడ్లలోనూ ఒక్కటి గిన్నె లేదు, అన్నీ బయటే ఉన్నాయా అని అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని గిన్నెలు అయితే పెట్టేశాను. మళ్ళీ చేయి ఖాళీ అయినప్పుడు మధ్యలో కొన్ని కొన్ని ఆ విధంగా అయితే అన్నీ ఎక్కడొక్కడ సదిరేసాను. తర్వాత కూర కూడా మగ్గిపోయిందండి. మాడిపోకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసేసాం కాబట్టి కూర కూడా ఇంకా తొందరగానే ఉడుకుతుంది నూనెలోనే ఉప్పు వేస్తే. ఇక్కడ వచ్చేసి ములక్కాడలు వేసి చారు కూడా పెట్టేసేసాను. ఇంకో పక్కన మరిగిపోతూ ఉంటుంది అదే చేత్తో అని చెప్పి చెప్పాను కదా మీకు నేను హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చని. ఫస్ట్ మనం కూర వేసేసుకోవచ్చు అండి స్టవ్ మీద. అది మగ్గేలోపు మనం చారుకు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టమాటా, ములక్కాడ, ఉప్పు, పసుపు, చింతపండు వేసి పెట్టేసామంటే ఈ కూర ఉడికేంత లోపే మనకి చారు కూడా కాగిపోతుంది చక్కగా. తర్వాత వచ్చేసి కూరలోకి వేయడం కోసం అని చెప్పనని ధనియాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి మీరు వేసుకుంటే మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. వేసేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ని, ఈ కూర ఉడికిపోయింది. ఇక్కడ ఆలు అనేది మెత్తగా అయిపోయింది, క్యాబేజీ కూడా ఉడికింది. ఉడికిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా, అంటే ఒక రెండు నిమిషాలు కొంచెం ఆ పచ్చిదనం అంతా పోయేలాగా ఒకసారి బాగా కలిపేసామనుకోండి కూర రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగానే ఉంటుంది, ఏదైనా సరే మనకి క్యాబేజీ కూర ఈ విధంగా చేసుకుంటే కాస్త పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ తోటి ఆ పచ్చి కొబ్బరి వేసాం కదా, కమ్మగా బాగుంటుంది కూర. ఈలోపు కూర మనకి రెడీ అయ్యేలోపు చారు కూడా మరిగిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా పైనుంచి కొత్తిమీర అయితే వేసేసాను కూరలో, సారీ కరివేపాకు వేసాను.
కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేసాను ఆ వేడి మీదనే. తర్వాత ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో ఉప్పు, పసుపు వేసి కారంకి సరిపోయన్ని ఎండుమిరపకాయలు అండ్ అదేవిధంగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇది బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు, ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుందామండి. కొబ్బరి పెసరపప్పు పచ్చడి చాలా బాగుంటుందండి. అయిపోయింది కదండి మన వంట. చూసారు కదా ఎంత సింపుల్గా మనం హాఫ్ అన్ అవర్లో ఎక్కువగా కూరగాయలు కట్ చేసుకునే హడావిడి పడకుండా సింపుల్గా మనం ఈ విధంగా కూర, చారు, పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. కొబ్బరి పెసరపప్పు బాగా గ్రైండ్ అవ్వాలండి మెత్తగా. తర్వాత అందులో పైనుంచి పోపు అయితే పెట్టేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. మనం నూనెలోనే కరివేపాకు వేస్తే అదంతా చిందేసేసి పొయ్యి మీద అంతా మళ్ళీ నూనె చుక్కలు పడతాయి. అదే మనం ఈ విధంగా కరివేపాకు దాని మీద పెట్టేసేసి వేడి నూనె పోసేసామనుకోండి, అప్పుడు ఆ గిన్నెలోనే పడుతుంది ఆ నూనె అంతా చింది, స్టవ్ అంతా అవ్వకుండా ఉంటుంది. పోపులో వచ్చేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ వేసానండి. వేసి కమ్మగా కొబ్బరి పెసరపప్పు పచ్చడి రెడీ. అదేవిధంగా చారులో కూడా పోపు పెట్టేశాను, చారు కూడా కాగిపోయింది. కూర, పచ్చడి, చారు. మీరు నన్ను అడిగారు చారు చూపించండి మీ స్టైల్లో అని, తప్పకుండా చూపిస్తానండి. చారు పొడి కూడా అయిపోయింది, అది కూడా చేసి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చారు పొడి అండ్ అదేవిధంగా జావ పొడి, అవి రెండు రేపు కమింగ్ వీడియోలో అవే వస్తాయి. చారు పొడి అలాగే మజ్జిగ జావ పొడి అవి రెండు చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడైతే పచ్చడిలో కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఒక అంటే కాయ బాగా రసం ఉంది, ఒక హాఫ్ చెక్క అయితే నేను ఫుల్ నిమ్మరసం పిండేశాను. ఫుల్ చెక్క బాగా పుల్లగా అనిపించింది, రసం బాగా వచ్చింది. ఇంకా పచ్చడి రెడీ. పిల్లలకి లంచ్ బాక్సులు కూడా రెడీ అండి. ఇంకా వాళ్ళిద్దరూ అయితే హడావిడిగా బయలుదేరిపోతున్నారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మొన్న గులాబీ మొక్కలు తెచ్చి పెట్టాం కదా, పిల్లలు పెట్టారు కదా, అది పువ్వులు పూసాయి. అయితే ఫస్ట్ పువ్వు కదా కోసి దేవుడికి పెట్టండి నాన్న అంటే, జీవనేమో మా టీచర్కి తీసుకెళ్తానమ్మా అని చెప్పని అన్నాడు. సరే తీసుకెళ్ళి అయితే అని అన్నాను. ఏదైతే ఏమైంది, ఎవరో ఒకళ్ళకి కదా చక్కగా మొదటి పువ్వు, సరే తీసుకెళ్ళు అన్నాను. ఇంకా వాడైతే వాళ్ళ టీచర్కి ఇస్తాను అని చెప్పి పువ్వు అయితే కోసుకొని వెళ్తున్నాడు. ఇంకా అవి కూడా కోసేస్తా అన్నాడు. ఆగాగు రేపు కోద్దు కానీ అని అయితే చెప్పానండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మీకు వీడియో నచ్చినట్లు కనుక అనిపిస్తే ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. బాగున్నాయి అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. యూట్యూబ్ కూడా వీడియోస్ని రికమెండ్ చేస్తుందండి. వ్యూ లైక్స్ను కామెంట్స్ ఎక్కువ రావడం వల్ల యూట్యూబ్ కూడా ఎక్కువగా రికమెండ్ చేసి సజెషన్స్ అయితే అంటే ఇంకో నలుగురికి ఈ వీడియో వెళ్ళేలాగా సజెషన్స్ అయితే ఇస్తుందన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.